Breaking news చూస్తున్నాము. జార్ఖండ్ లో రాజకీయ ప్రకంపనలు అయితే మొదలయ్యాయి. ఇటీవల సోరెన్ దంపతులు ఢిల్లీలో పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా రహస్యంగా బీజేపీ పెద్దలను కలిసినట్టుగా తెలుస్తోంది. మొత్తానికైతే రాజకీయ పరిణామాలు మారే అవకాశం ఉన్నట్లుగా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇది బీహార్ ఎఫెక్టే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మొత్తానికైతే జార్ఖండ్ లో రాజకీయ ప్రకంపనలు జరుగుతున్నాయి, అధికార మార్పిడి జరుగుతుంది అంటూ వార్తలు హల్చల్ చేస్తున్నాయి. హేమంత్ సోరెన్ సర్కార్ కమలంతో జతకట్టబోతుంది అంటూ ఉధృతంగా ప్రచారం సాగుతుంది. ఈ నేపథ్యంలో జేఏఎం పార్టీ ఎక్స్లో కీలక పోస్టు కూడా చేసింది. ఇటీవల హేమంత్ సోరెన్, కల్పనా సోరెన్ దంపతులు ఢిల్లీలో పర్యటించారు. పర్యటనలో భాగంగా బీజేపీ అగ్రనాయకులను రహస్యంగా కలిసి మంతనాలు జరిపినట్లుగా వార్తలు చక్కర్లు కొట్టాయి. దీంతో హేమంత్ సోరెన్ ఎన్డీఏ కూటమిలో చేరబోతున్నట్టుగా కథనాలు పేర్కొంటున్నారు రాజకీయ వర్గాలు. ఇక బీజేపీతో పొత్తుకు కల్పనా సోరెన్ కీలక పాత్ర పోషించినట్టుగా తెలుస్తుంది. త్వరలోనే ఎన్డీఏ కూటమిలో చేరే అవకాశం ఉన్నట్లుగా కూడా జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. బీహార్ ఎన్నికల సమయంలో ఇండియా కూటమి సరిగ్గా పట్టించుకోలేదు అని హేమంత్ దంపతులు గుర్రుగా ఉన్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలోనే చాలా రోజులుగా ఢిల్లీలో బీజేపీ అగ్రనేతలతో హేమంత్ సోరెన్ దంపతులు రహస్య చర్చలు జరిపినట్లుగా సమాచారం. అయితే అధికార మార్పిడిపై జోరుగా ప్రచారం జరుగుతూ ఉండడంతో జేఎంఎం సోషల్ మీడియాలో కీలక పోస్టు పెట్టింది. జార్ఖండ్ తల వంచదు అంటూ వ్యాఖ్యానించింది. అయితే ఈ పోస్ట్ అర్థం వేరే అంటూ మాట్లాడుతున్నారు. పార్టీ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న జేఎంఎం నాయకుడు వినోద్ పాండే మాట్లాడుతూ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ ఢిల్లీ పర్యటన వ్యక్తిగత హోదాలోనే జరిగింది అని, బీజేపీ కుట్రలు పన్నడం అలవాటుగా ఉంది అని, ఈసారి కూడా అందుకు భిన్నంగా లేదు అని అన్నారు. ఇది అధికార మార్పిడిపై వస్తున్న ఊహాగానాలను రాష్ట్ర బీజేపీ కూడా తోసిపుచ్చింది. బీజేపీ జేఎంఎం వ్యతిరేక తీరాలు అని ఎప్పటికీ కలవలేరు అని పేర్కొంది. మొత్తానికైతే ఈ పరిణామాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి.